హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials. నేనైతే పాలు పెట్టి మర్చిపోయిన ఫస్ట్ టైం నెలకి గ్యాస్ కాడికి వచ్చి ఈ పురుసార్థం చేసిన నేను. వాళ్ళు డ్యూటీకి, మా ఆయన డ్యూటీకి వెళ్ళి నాని స్కూల్కి వెళ్ళిండు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత వస్తాడు పాలైనే. ఇంకా పెట్టిన నేను సపరేట్గా పోయి పడుకున్నా. ఇంకా అవి పాలు మొత్తం వెనికిపోయినాయి. మా మమ్మీ వచ్చింది నా దగ్గర హాస్పిటల్లో ఉండి వచ్చిన తర్వాత మళ్ళా నేను 10 రోజులు అక్కడ ఉన్న నాతో ఉన్నది. ఇంకా దానికైతే మొత్తం బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది, బీపీ వచ్చింది, షుగర్ ఉంది, ఇంకా మొత్తమే లేవలేదు. ఐదో చెల్లె వాళ్ళ ఇంటికాడ ఉంది హాస్పిటల్ చూయించుకుంటూ. ఇంకా వాళ్ళకు దానికి మేము చేసే వయసులో దాంతో మేము చేయించుకున్నాడని నేను అస్సలు వద్దన్నా, మంచిగా అయ్యేదాకా రాకమనంటే రాలేదు. ఇంకా కూడా సెట్ కాలేదు. కాకపోతే దానికి ప్రాణం ఆగక మళ్ళీ నా దగ్గరికి అయితే వచ్చింది. ఎంతైనా అసలు తల్లి ప్రేమ ఎంతైనా వేరే కదండి. ఎంత అన్నా ఏం చేసినా అక్క చెల్లెళ్ళు మమ్మీ డాడీకి మించిన మనకు బంధం ఎక్కడ దొరకదు. మళ్ళీ భర్తది పిల్లలది అంతే. ఇంకెవరికి ఏదైనా కూడా నేనైతే ఈ కాడ నుండి చాలా స్ట్రిక్ట్గా ఉందాం అనుకుంటున్నా. ఎవరికి ఏదైనా నాకెవరు వచ్చిర్రో నేను వాళ్ళకి వెళ్దాం అనుకుంటున్నా, నాకు ఎవరు చేసిర్రో వాళ్ళకే చేద్దాం అనుకుంటున్నా. అది తప్ప ఒప్ప కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మా మమ్మీ అయితే డాడీ ఉంటాయి కదా వీడియోస్, అవి చూసుకుంటూనైతే ఏడుస్తుంది. ఇంకా నాని అయితే ఊకుంచిండు.